వీళ్ళిద్దరు ఇంట్లో నువ్వు ఇంత చదివావు, నేను ఇంత చదివా, నేను ఇంత సంపాదిస్తున్నా, నువ్వు ఇంత సంపాదిస్తున్నావు. ఆ ఈక్వాలిటీ అనేటువంటి క్లాష్ ఏదైతే వస్తుందో definitely that diversifies. That's why we need ఎక్కడో చోట రెండూ సమానంగా ఉన్నా ఏదో ఒక్కటి ఒకదాన్ని అనుసరించేలాంటి వ్యవస్థ కావాలి. అది సీతమ్మ వారు చూపించింది. ఒక రకంగా మీకు చెప్పాలి అంటే నేను అమ్మని ఎక్కువ ఇష్టపడుతుంటా. రామాయణంలో రాముడు ఎంత గొప్పవాడో అందులో అనుమానమే లేదు, గొప్పతనానికి మారుపేరు. కానీ ఆ గొప్పతనానికి మారుపేరైన శ్రీరామచంద్రమూర్తిని శ్రీరాముడే గొప్పవాడు అని నిలబెట్టినటువంటి ఘన కీర్తి సీతమ్మది. ఆవిడదే ఆ కీర్తి. ఇంతమంది విఘ్నులు పెద్దలు ఉన్నారు కదా, కాదని చెప్తారని లేదా అవునని చెప్తారనే సందేహం లేకుండా ఖచ్చితంగా దాన్ని అంగీకరిస్తారని నేను అనుకుంటున్నాను. కాబట్టి రామాయణంలో శ్రీరాముడి యొక్క చరిత, సీతమ్మ వారి యొక్క నడత, ఇది రెండు చాలా గొప్ప అంశాలు. వాటి గురించి పెద్దలు చాలా విషయాలు మీ ముందు ఉంచుతూ ఉంటారు. నాకు ఈ అవకాశం ఇచ్చి చక్రధర్ ఒకరోజు మురళీ గారిని పట్టుకుని నాకు కాల్ చేశారు, ఇలా జరుగుతుంది, మీరొచ్చి కొంతసేపు మాట్లాడాలని అడిగారు. నాకు ఇచ్చిన సమయం కంటే నేను కొద్దిగా ఎక్కువనే మాట్లాడాను. ఎందుకంటే ఈ రామనారాయణం ఎప్పుడు ఇది ఏదో వాళ్ళకి నాకు ఏ రుణమో తెలియదు ఆ ఫ్యామిలీకి, ఎస్పెషల్లీ మురళి భార్య వాళ్ళందరూ ఇది ఆరంభం నుంచి ప్రతి కార్యక్రమంలో నన్ను ఇన్వాల్వ్ చేస్తూ, అక్కడ హనుమంతుడి యొక్క ఇది కానీ, లేదా దీనికి ప్రతిష్టా సమయంలో కానీ, లేదు ఏ కార్యక్రమం జరుగుతూ ఉన్నా నన్ను పిలిపిస్తూ ఉంటారు. నేను అవకాశం ఉన్న వాటి అన్నింటినీ వినియోగించుకుంటూ ఉంటాను. ఈరోజు మీ అందరి ముందు వచ్చి నాలుగు మాటలు చెప్పే అవకాశాన్ని ఇచ్చారు. అన్యదా భావించొద్దు, నేను త్వరగా కాకినాడ వెళ్ళాలి. ఎందుకంటే నాకు 3వ తేదీ నుంచి మహాశక్తి యాగం ఉంది అక్కడ. 12-11 రోజుల పాటు చాలా ఏర్పాట్లు. నేను 25 రోజులుగా లేను, నేను ఎక్కడో అజ్ఞాతంలో ఉండి వచ్చాను. నిజంగా వెలుగులోకి వచ్చింది 2 రోజులు అయింది. నిన్న, మొన్న, నిన్న, ఈరోజు. మొన్న అరుణాచలంలో ఉన్నాను, నిన్న పుంగనూరులో ఉన్నాను, ఈరోజు విజయనగరంలో ఉన్నాను. ఈరోజు వెళ్ళి కాకినాడకి వెళ్ళి పడితే ఆ దీక్ష పూర్తి చేయడానికి నాకు అవకాశం ఉంటుంది. కాబట్టి మంచిగా ఈ రామాయణం అనే ఈ 3 రోజుల సెమినార్, ఇది 3 రోజులు కాదు, ఇది 3 రోజులు ఒక బీజం మాత్రమే. నేను ఇప్పుడు చూసొచ్చాను, రీసెర్చ్కి అద్భుతమైనటువంటి, అంటే పరిశోధనకు అద్భుతమైన వ్యవస్థ వీళ్ళు డబ్బులు ఖర్చు పెట్టి దాన్ని అద్భుతంగా తయారు చేస్తున్నారు. ఇక్కడ నాకు అనిపిస్తుంది ఏదో రామాయణం విందాం వెళ్ళిపోదామని వచ్చిన వాళ్ళకంటే రామాయణం ఏమిటో తెలుసుకుందామనేటువంటి జిజ్ఞాస ఉండి దాన్ని చెయ్యగలిగే సామర్థ్యం ఉన్న విద్యార్థిని విద్యార్థుల్ని ఇక్కడ కూర్చోబెట్టారు. అలాగనే వేదాధ్యయనం చేసేటువంటి విద్యార్థులందరూ ఉన్నారు, మామూలుగా చదువుకునేటువంటి వాళ్ళందరూ ఉన్నారు. కాబట్టి తప్పకుండా ఈ రామనారాయణం ఏదైతే ఈ క్షేత్రం ఉందో ఇది రామాయణం మీద అద్భుతమైనటువంటి పరిశోధనకి నిలయంగా మారి ఇది ఎంతోమంది ఆలోచన దృక్పథాన్ని ఒక మంచి సరళిలో పెట్టగలదని ఆశిస్తూ, అలాగనే ఈ నారాయణం ఫ్యామిలీ కుటుంబానికి వాళ్ళు సుమారు ఎంతమంది, ఏడుగురా మీరు, ఐదుగురు, ముగ్గురు అప్పచెల్లెలు, 8 మంది, అలా మొత్తం 8 మంది వాళ్ళ తల్లి తండ్రికి వాళ్ళు వాళ్ళ అమ్మగారు ఉన్నారు అక్కడే. సో చాలా ఒక సంపన్న కుటుంబము, సంస్కార కుటుంబం. సంపద కుటుంబానికి అబ్బేస్తుంది, కానీ సంస్కారం కూడా రావడం చాలా. సో అందుకనే సుసంపన్న కుటుంబము అని అంటే అర్థం ఏంటనంటే సంపద మాత్రమే కాదు, సంస్కారంతో కూడిన సంపద సుసంపన్న కుటుంబంగా వాళ్ళందరికీ చాలా చేరువయ్యారు. నాకు కూడా వాళ్ళ అన్నదమ్ముళ్ళు వాళ్ళ అప్పచెల్లెళ్ళు అందరూ నాది వింటూ ఉంటారు, నన్ను అప్పుడప్పుడు చూస్తుంటారు. కానీ రెగ్యులర్గా నాతో కనెక్ట్ అయ్యి ఉండి మా శ్రీపీఠంలో జరిగే కార్యక్రమాలన్నిటికీ ఆయన నిలబడుతూ ఉంటారు. రేపు 50,000 మందితో ప్రతిరోజు దీక్ష సాగబోతుంది శ్రీపీఠంలో. ప్రతిరోజు 50,000 మంది ఒకే దీక్షా వస్త్రధారణతోటి 100 కోట్ల కుంకుమార్చన భారతదేశ చరిత్రలో మొట్టమొదటిసారి చేసుకునే ఒక గొప్ప వేదిక ఏర్పాటు చేస్తున్నాం. అష్టమి తిథి నాడు ఒకటే రోజు 64,000 మంది మహిళలతో ఒకటే రోజు 24 కోట్ల లలిత పారాయణ, ఖడ్గమాల పారాయణ చేయించబోతున్నాం. కాబట్టి తప్పకుండా మీరు యూట్యూబ్ ద్వారా దాన్ని చూడొచ్చు. శ్రీపీఠం యూట్యూబ్ ద్వారా మీరు వాటిని చూడొచ్చు. మీరు అందరికీ దాన్ని స్ప్రెడ్ చేయండి. అలాంటి కార్యక్రమం భారతదేశ చరిత్రలో జరగడం రెండోసారి. మొదటిసారి అంటే సుమారుగా 100-200 సంవత్సరాల పరిధిలో అది ఎక్కడా కనపడలేదు. అన్నీ ఎంక్వైరీ చేశాం. మొదటిసారి జరిగింది శ్రీపీఠంలోనే, మురళి వాళ్ళందరూ ఇన్వాల్వ్ అయ్యారు, చేశారు. ఇప్పుడు మళ్ళీ రెండోసారి దాన్ని అధిగమించి చేస్తున్నాం. అందరూ తప్పకుండా దాన్ని యూట్యూబ్ ద్వారా అక్కడికి రావాలి అని ఉండొచ్చు, రాలేకపోయినా మీరు యూట్యూబ్ ఎదురుగుండా పెట్టుకుంటే మీకు అన్నీ కనిపిస్తుంది. ఉదయం నుంచి ఉదయం 3 గంటల పాటు, సాయంత్రం 3 గంటల పాటు అద్భుతమైన కార్యక్రమం. మీ అందరికీ రాముడి యొక్క అనుగ్రహాన్ని, సీతమ్మ వారి యొక్క కృపని పరిపూర్ణంగా కలగాలని కోరుకుంటూ స్వస్తి.